మనందరికీ తెలుసు నంది మహాదేవుని వాహనమని. కాని మీరెప్పుడైనా ఆలోచించారా, నంది ఎందుకు ఎప్పుడూ శివలింగానికి ఎదురుగానే కూర్చుంటాడో? దానికి కారణం కేవలం వాహనం కావడం కాదు, అది ఒక పరమ భక్తి కథ. ఇది శిలాద ఋషి కథ. శిలాదుడు గొప్ప తపస్వి. కాని ఆయనకు సంతానం లేదు. వంశం కొనసాగాలని శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. అయితే ఆయన కోరింది సాధారణ కుమారుడు కాదు, శివుని వరప్రసాదంతో జన్మించే ఒక అయోనిజ కుమారుడు. శివుడు ప్రసన్నుడయ్యాడు. ఒకరోజు యజ్ఞానికి భూమిని దున్నుతుండగా భూమి నుంచి వెలిసిన దివ్య బాలుడే నంది. కాని ఋషులు చెప్పిన భవిష్యవాణి నంది అల్పాయువని. ఇది విన్న శిలాదుడు కుంగిపోయాడు. కాని నంది నవ్వుతూ అన్నాడు, నాకు జీవితమిచ్చినవాడే నన్ను రక్షిస్తాడు. అతడు అన్నం నీరు త్యజించి ఒక కాలిపై నిలబడి శివనామజపమే చేశాడు. చివరకు శివుడు ప్రత్యక్షమయ్యాడు. నంది అడిగింది ఒక్కటే, ప్రభూ, ప్రతిక్షణం మీతోనే ఉండాలి. ఆ నిస్వార్థ భక్తికి శివుడు ద్రవించాడు. నందిని తన గణంగా, తన వాహనంగా స్వీకరించాడు. అందుకే శివదర్శనానికి ముందు నంది దర్శనం. నంది కేవలం వాహనం కాదు, సహనం, నిరీక్షణ, నిస్వార్థ భక్తికి ప్రతీక.